Hi guys, welcome back to our channel. నేను మీ జ్యోతి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇంక ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఏంటంటే, రాత్రి మిగిలిన అన్నంతో అయితే ఇంకా మార్నింగ్ టిఫిన్ లాగా అయితే ఇంకా ఏంటి పులిహోర అయితే ట్రై చేశాను అనమాట. సో ఫస్ట్ టైం చేసినా కూడా చాలా బాగా వచ్చింది. నార్మల్గా అయితే అసలు చెయ్యను, పెరుగన్నమో లేకపోతే ఏదో ఒకటి చేస్తాను. కానీ ఇట్లాగా పులిహోర చేయడం అనేది చాలా పర్ఫెక్ట్గా అనేది కుదిరిందనమాట. ఫస్ట్ అయితే ఇంకా బాండి అయితే పెట్టుకొని ఇంకా అందులోనైతే ఫస్ట్ అయితే తాలింపులు అయితే వేసుకున్నానండి. అట్లాగే ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఎండుమిర్చి, అల్లము, కొద్దిగా కరివేపాకులు అయితే వేసుకొని ఇంకైతే వేపించుకుంటూ ఉన్నాను అనమాట. సో చాలామంది రాత్రి మిగిలిన అన్నంతో అయితే ఏంటి లెమన్ రైస్ అని, లేకపోతే వామన్నం అని, చిత్రాన్నం అని కొన్ని కొన్ని వెరైటీస్ అయితే చేస్తారు కదా. బట్ నేను చాలాసార్లు వామన్నం, జీరా రైస్ అట్లా చేశాను. కానీ ఈరోజు ఎందుకో లక్కీగా సండే వచ్చింది కాబట్టి ఇట్లాగా ఏంటి పులిహోరలాగా చేద్దాము, ఇంకా మధ్యాహ్నం నాన్ వెజ్ కర్రీ ఏదైనా తెచ్చుకుంటే తినేయొచ్చు అని చెప్పేసి అయితే నేనైతే ఇంకా నైట్ మిగిలిన అన్నంతో అయితే మార్నింగ్ ఇట్లాగా పులిహోర అయితే చేస్తున్నాను అనమాట. సో ఇంకా అన్నీ వేసేసుకున్న తర్వాత అయితే కొద్దిగా పల్లీలు అయితే వేసానండి. పల్లీలు వేసినప్పుడు ఎక్కువసేపు అయితే వేగనివ్వకూడదు అనమాట, మళ్ళీ మాడిపోతుంది పోపు అంతా. ఇంకా అందులోనే కొద్దిగా పసుపు అయితే వేసేసుకొని అయితే మంచిగా కలిపేసుకొని, ముందుగా మనము చింతపండు రసం అనేది మనము పక్కన రెడీ చేసి పెట్టుకుంటాం కాబట్టి ఇంకా చింతపండు రసం అయితే వేసేసుకున్నానండి. ఇంకా వేసేసుకున్న తర్వాత అందులోనైతే కొద్దిగా ఉప్పు అనేది వేసుకొని అయితే మూత పెట్టేసుకున్నాను. ఇంకా 15 మినిట్స్ తర్వాత అయితే మూత తీసిన తర్వాత అయితే నేనైతే ఇట్లా మరిగినప్పుడే తాలింపు అంతా ఇట్లా మరిగినప్పుడే లెమన్ అయితే వేసుకుంటానండి కట్ చేసి. అట్లా వేసుకుంటే ఏంటంటే మనం రైస్ దగ్గరకు వచ్చినప్పుడు వేసేసరికి వేయంగాలోనే కలర్ అనేది షేడ్ అయిపోతుంది అనమాట. కొందరు అట్లా కాకుండా ఈ తాలింపు వేసినప్పుడు లేకపోతే ఇంకొకసారి మళ్ళీ వేసుకుంటారనమాట నిమ్మకాయ అనేది. బట్ నేనైతే అట్లా కాదనమాట. ఇట్లాగా పోపు ఇట్లాగా మరిగేటప్పుడే, పులుసు మరిగేటప్పుడు వేసుకుంటే బాగుంటుందన్నమాట టేస్ట్. ఇంకా ఫైనల్గా పోపు అనేది దగ్గరకు వచ్చినప్పుడైతే ఇంకా అన్నం అంతా అసలు నైటు అసలు ఎంత మిగిలిపోయింది అన్నం, అసలు ఇంకా వేస్ట్ చేయబుద్ధి కాలేదు. సండేలా బాగుంటుంది ఏదో ఒక వెరైటీ రెసిపీ లాగా అని చెప్పేసి అయితే ఇంకా అప్పటికప్పుడైతే ఇంకా పులిహోర అయితే చేసేసాను అనమాట. యాక్చువల్గా మార్నింగ్ టిఫిన్ కూడా దోశలు అయితే చేసేసాను. ఇంకా అన్నం మిగిలింది కదా, మళ్ళీ మధ్యాహ్నం దాకా ఉంటుందా ఉండదని ముందు జాగ్రత్తగా అయితే ఇట్లా పులిహోర అయితే చేసేసాను అనమాట. చాలా బాగా వచ్చింది ఫస్ట్ టైం చేసినా కూడా. నార్మల్గా నైట్ మిగిలిన అన్నంతో అయితే నేను అట్లాంటి రెసిపీస్ చేయనండి, ఇంకా అలా వదిలేస్తాను అనమాట. మధ్యాహ్నం తింటే తింటాం, లేదంటే పాడైపోతే పడేద్దాం అని చెప్పేసి. కానీ ఈ మధ్య ఇంకా అన్నం వేస్ట్ చేయకూడదని ఉద్దేశంతో ఇంకా రాత్రి అన్నం మిగిలిందంటే ఖచ్చితంగా అయితే ఇంకా ఏదో ఒకటి చిత్రాన్నమో లేకపోతే పులిహోర లేదంటే ఏదో ఒకటి జీరా రైస్ చేసుకుని అయితే తింటామన్నమాట. ఫైనల్గా ఇట్లాగైతే వచ్చిందండి. ఇంకా మధ్యాహ్నం అయితే ఇంకా లంచ్ లాగా పెట్టేసుకుని అయితే మంచిగా అయితే తినేసామన్నమాట. ఫైనల్గా వీడియో అయితే ఇదండి. నచ్చితే తప్పకుండా అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching.